ప్రపంచంలో అప్పుడప్పుడు మాత్రమే అద్భుతాలు, వింతలు జరుగుతుంటాయి. అలాంటి ఓ అద్భుతం మన భారతదేశంలో చోటు చేసుకుంది అని అనడానికి సందేహమే లేదు. ఇంకొక మాటగా దొంగ నోట్లు, నల్లధనం, అవినీతి సొమ్ముపై ప్రభుత్వం చేస్తున్న దండయాత్ర విప్లవం అని అభివర్ణించవచ్చు. నల్లధనం, అవినీతి సొమ్ము దేశంలో ఎక్కువైపోయింది అనుకున్న ప్రభుత్వం november ఎనిమిది రెండు వేల పదహారు సాయంకాలం ప్రధాని మంత్రి మోదీ గారు జాతినుద్దేశించి ఆకస్మిక ప్రసంగం ఏర్పాటు చేశారు. అన్ని రాష్ట్రాలు ఒక్కసారిగా ఢిల్లీ వైపు చూడసాగాయి. అంతలోనే చరిత్రను మార్చే నిర్ణయం ఏంటది? పెద్ద నోట్లు అంటే ఐదు వందలు, వెయ్యి నోట్లు ఇక రద్దు చేస్తున్నట్లు మోదీ గారు ప్రకటించారు. దేశమంతా ఆశ్చర్యపోయింది. ఏం జరుగుతుందో అర్థం కాక టీవీలకు అతుక్కుపోయారు. ఐదు వందలు, వెయ్యి పాత నోట్లు ఇక చెల్లవని కేవలం మూడు రోజుల వరకు అంటే november పదకొండు వరకు ప్రభుత్వ ఆసుపత్రులు, బస్సులు, ఎయిర్పోర్ట్లు, పోస్టాఫీసులు, పెట్రోల్ బంకుల్లో ఈ నోట్లను మార్చుకోవచ్చని చెప్పారు. ఆ తరువాత డబ్బును బ్యాంకుల ద్వారా డిసెంబర్ ముప్పై లోగా మార్పిడి చేసుకోవచ్చని చెప్పారు. ఒకవేళ డిసెంబర్ ముప్పైలోగా మార్చుకోలేకపోతే మార్చి ముప్పై ఒకటి రెండు వేల పదిహేడు లోపు ఐడి ప్రూఫ్ సరైన పత్రాలతో సమర్పించి మార్చుకోవచ్చని చెప్పారు. దీనికోసం కొత్తగా ఐదు వందలు, రెండు వేల నోట్లను సిద్ధం చేశారు. అవి పాత నోట్లకు భిన్నంగాను ఆకర్షణీయంగా ఉన్నాయి. కొత్త డిజైన్, నానో టెక్నాలజీని ఉపయోగించి చేసిన జీపీఎస్ చిప్స్ని ఆ నోట్లలో ఏర్పాటు చేశారు. దీనివల్ల దొంగ నోట్లు, అవినీతి సొమ్ము భయంకరమైన ఇరకాటంలో పడ్డాయి. ప్రధానమంత్రి చేసిన ఈ తీర్మానాన్ని దేశంలోని అన్ని రాష్ట్రాలు స్వచ్ఛందంగా ఆహ్వానించాయి. అక్కడక్కడ కొన్ని ఇబ్బందులు కూడా తలెత్తాయి. సామాన్య ప్రజానికం చిల్లర దొరక ఇబ్బంది పడ్డాయి. ఇబ్బంది పడినా సరే మోదీ గారు గొప్ప పనికి ప్రతి సామాన్యుడు సహకరిస్తున్నాడు. తల్లి కడుపు నుండి వంద సంవత్సరాలు బతకాల్సిన ఒక బిడ్డ బయటికి రావాలంటే ఆ తల్లి ఎంత కఠినమైన బాధ అనుభవించాలో మనందరికీ తెలుసు కదా. కానీ ఆ బిడ్డను చూసిన ఆ క్షణం బాధ, నొప్పి అన్నీ ఆ బిడ్డ చిరునవ్వుతో వెళ్ళిపోతాయి. అలాగే గొప్ప సంస్కరణలు చేసినప్పుడు ప్రజలు, ముఖ్యంగా సామాన్య ప్రజలు బాధపడినా ఆ తరువాత ఆ చారిత్రాత్మక నిర్ణయం వల్ల వచ్చే సమూలమైన మార్పులు, వాటి వల్ల వచ్చే ఫలాలను చూసి భారతదేశంలో పుట్టిన పౌరులు తలెత్తుకొని గర్వపడతారని నా ప్రగాఢ నమ్మకం. ఈ చారిత్రాత్మక ఘట్టాన్ని దేశంలోని ప్రతి ఒక్కరూ ఆదరించి సహకరిస్తారని విశ్వసి విశ్వసిస్తూ ఈ వీడియోని దేశానికి అంకితం చేస్తున్నాను. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్ చేయండి, కానీ లాస్ట్లో జై హింద్ అని మాత్రం రాయండి. మరిన్ని interesting, attractive, knowledge based videos కోసం మా ఈ తెలుగు సౌండ్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.